అందరికీ నమస్కారం. రేపు మంగళవారం తులసి కోట దగ్గర ఇది పెడితే మీకున్న అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మీరే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళిపోతారు. రేపు మంగళవారం తులసి కోటలో ఇది పెట్టడం వల్ల మీ యొక్క ఆర్థిక సమస్యలతో పాటు ఇతర సమస్యలు కూడా తీరిపోతాయి. మీ దాంపత్య జీవితంలో ఉన్న గొడవలన్నీ కూడా తగ్గిపోతాయి. ఇప్పుడున్న కాలంలో కొందరి ఇళ్లల్లో చూస్తున్నట్లయితే భార్య భర్త మాట వినటం లేదని, భర్త భార్య మాట వినటం లేదని తరచుగా గొడవలు పడుతూ ఉంటారు. దాంపత్య జీవితంలో గొడవలు రావడానికి కారణం కొన్నిసార్లు ఆర్థిక పరిస్థితులు అవ్వవచ్చు. ఆర్థిక పరిస్థితులు సరిగ్గా లేకపోవడం వల్ల ఇంటిలోకి కావలసిన వస్తువులు కొనలేరు, హాయిగా కుటుంబంతో కలిసి సమయంలో గడపలేరు. కొన్నిసార్లు నరదిష్టి వల్ల కూడా దాంపత్య జీవితంలో మరియు కుటుంబ జీవితంలో గొడవలు వస్తాయి. పిల్లలు మాట వినకపోవటం, పిల్లల ఆరోగ్యం తరచుగా క్షీణించటం, పిల్లలు తల్లిదండ్రులపై తిరగబడడం వంటివి నరదిష్టి ప్రభావం వల్ల జరగవచ్చు. ఒకవేళ మీరు పిల్లల వల్ల, జీవిత భాగస్వామి వల్ల మనశ్శాంతి కరువైనట్లయితే లేదా కరువైనట్లు ఉన్న ఆర్థిక సమస్యల వల్ల కుటుంబంలో అన్యోన్యత కరువైన రేపు మంగళవారం తులసి కోటలో ఇవి పెట్టండి. తులసి కోటలో ఇవి పెట్టడం వల్ల మీకున్న ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు అన్నీ కూడా తీరిపోతాయి. కుటుంబంతో కలిసి ఆనందంగా జీవిస్తారు. అలాగే మీ వద్ద మీ ఇంటిలో డబ్బు కూడా బాగా నిలుస్తుంది. ఆర్థిక పరిస్థితులు కూడా మెరుగుపడుతుంది. అప్పులన్నింటినీ తీర్చడానికి మార్గాలను మరుక్కుంటారు. ఒకరి దగ్గర డబ్బు కోసం చేయించాల్సి వలసిన మీరే కొద్ది రోజుల్లో ఇతరులకు డబ్బు ఇచ్చే స్థాయికి ఎదుగుతారు. మీ జీవితంలో ఉన్న ఎంత పెద్ద సమస్య అయినా సరే తీరిపోవాలని కోరుకుంటే రేపు మంగళవారం మర్చిపోకుండా తులసి కోట మొదట్లో వీటిని పెట్టండి. మన అందరి ఇళ్ళల్లో తులసి మొక్క ఉంటుంది. శాస్త్రం ప్రకారం తులసి మొక్క ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి నారాయణులు కొలువు తీరి ఉంటారని విశ్వాసము. నిత్యము తులసి పూజ చేయటం వల్ల జీవితంలో ఆనందం మరియు శ్రేయస్సు నిండుగా ఉంటాయని పండితులు చెప్తున్నారు. ఇంటిలో దీపం పెట్టే ముందు తులసి కోట ముందు దీపం పెట్టాలి. అలాగే లక్ష్మీనారాయణులను లేదా విష్ణువును, వెంకటేశ్వర స్వామిని పూజించినప్పుడు ఖచ్చితంగా తులసి దళాలను సమర్పించాలి. అప్పుడే మీరు చేసిన పూజకు పూర్తి ఫలితం దక్కుతుంది. మన జీవితంలో ఆనందాన్ని నింపడానికి తులసి మొక్క ఎంతగానో సహాయపడుతుంది. అలాంటి తులసి మొక్క మొదట్లో రేపు మంగళవారం ఇది పెట్టడం వల్ల మీకు సిరి సంపదలు చేకూరుతాయి. సంపద వృద్ధి చెందుతుంది. మంచి ఆరోగ్యంతో పాటు సుఖమైన జీవితం కూడా లభిస్తుంది. మరి ఇంతకు రేపు మంగళవారం రోజు తులసి కోట మొదట్లో ఏం పెట్టాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు త్రిమూర్తులలో చిన్నవాడైన బ్రహ్మదేవుడు ఎప్పుడూ కూడా రుద్రుడు కానే కనిపిస్తాడు. దానికి కారణం ఏమిటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
అలాగే మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పద్మపురాణం ప్రకారం వజ్రనాభ అనే రాక్షసుడు ప్రజల్ని హింసిస్తుండడం చూసి తట్టుకోలేక వెంటనే తన చేతిలో ఉన్న తామర పువ్వును ఆయుధంగా విసిరి ఆ రాక్షస రాజును సంహరించాడు సృష్టికర్త బ్రహ్మ. ఆ సందర్భంగా పువ్వు నుంచి రేకులు మూడు చోట్ల రాలి మూడు సరస్సులు ఏర్పడ్డాయి. వాటిని జ్యేష్ఠ పుష్కర్, మధ్య పుష్కర్, కనిష్ట పుష్కర్ అని పిలుస్తుంటారు. అయినా బ్రహ్మ చేతిలో నుంచి పుష్పం కింద భూమి మీద రాలిన ప్రదేశం కాబట్టి ఆ ప్రదేశానికి పుష్కర్ అని పేరు పెట్టారు. ఆ తర్వాత లోక కళ్యాణం కోసం అక్కడే యజ్ఞం చేయాలని సంకల్పించారు బ్రహ్మ. ఎలాంటి ఆటంకాలు లేకుండా యజ్ఞం ప్రశాంతంగా నిర్వహించేందుకు రాక్షస దండి చేయకుండా సరస్సుకు దక్కనాన రత్నగిరి, ఉత్తరాన నీలగిరి, పశ్చిమాన సంచూర, తూర్పున సూర్యగిరి అనే కొండల్ని సృష్టించి దేవతలందరినీ ఆహ్వానించాడు. శుభముహూర్తం ఆసన్నమైంది. ఆ ఆహ్వానించే వారంతా కూడా వచ్చేసారు. సరస్వతీదేవిని తిరిగి రమ్మని కుమార్తెను నారదుని పంపించాడు బ్రహ్మ. నారదుడు వెళ్ళేసరికి శంకే లేపేసింది. సరస్వతీదేవి రావడానికి సిద్ధంగానే ఉంది. కలహభోజనుడు అంటే ఊరికే ఉంటాడా? నువ్వు ఒకదానివే అప్పుడే వచ్చి ఏం చేస్తావు? నీ స్నేహితులు కలిసి రమ్మని సలహా ఇచ్చాడు. దాంతో తన సహచరులైన లక్ష్మీ పార్వతీలను కలిసి వద్దామని ఆగిపోయింది సరస్వతీదేవి. యజ్ఞవాటిక దగ్గర మొత్తం మించిపోతుంది. సావిత్రీదేవి కూడా లేదు. దేవతలు ఋషులు అంతా కూడా సిద్ధముండి అనుకున్న ముహూర్తానికి అన్ని యజ్ఞం జరగాలన్న తలంపుతో బ్రహ్మతో ఇంద్రుడితో వెంటనే అదే అంటున్న వివాహం చేసుకుని యజ్ఞమును నిర్వహిస్తాననడంతో సమీపంలోని గుజ్జర్ల కుటుంబానికి చెందిన పాలమ్ముకునే ఒక అమ్మాయిని తీసుకొస్తాడు ఇంద్రుడు. శివుడు శ్రీ మహావిష్ణువు సలహాల ప్రకారం గోవులోకి పంపించటం ద్వారా ఆమె శుద్ధి చేస్తారు. ఇలా చేస్తే ఆమె ఎప్పుడు పునర్జన్మ ఎత్తినట్లయితే అభ్యంగన స్నానం చేయించి సర్వాభరణ శోభితురాలై చెప్పుతోని గోవుతో శుద్ధి చేయనబడింది కాబట్టి గాయత్రిని నామకరణం చేసి నిర్ణీత సమయానికి యజ్ఞం ప్రారంభించారు. యజ్ఞం పూర్తవుతున్న సమయంలో అక్కడక్కడ కూర్చున్న సరస్వతీదేవి బ్రహ్మదేవుడి పక్కనే ఉన్న మరో స్త్రీ ఉండడం చూసి ఉగ్ర రూపం దాలుస్తుంది. బ్రహ్మదేవుడితో సహా అక్కడ ఉన్న వాళ్ళందరినీ శపిస్తుంది. భర్తని వృద్ధుడై పొమ్మని, ఆయనకు ఒక పుష్కర్లో తప్ప మరెక్కడ ఆలయాలు ఉండవని శపిస్తుంది. అన్ని యుద్ధాలలోని ఓటమి తప్పదని ఇంద్రుడిని మానవ జన్మ ఎత్తి భార్య వియోగంతో బాధపడుతున్న వాళ్ళు విష్ణుమూర్తిని శ్మశానంలో భూతప్రేత గణాలతో ఈ జీవించమని ఈశ్వరుని దారిద్ర్యంతో ఇల్లుళ్ళు తిరిగి భిక్షాటన చేసుకుని బ్రాహ్మణులను ధనవంత దొంగల పాలయ్యి నిరుపేదగా మారమని కుబేరుడు శపిస్తుంది. తర్వాత సరస్వతీదేవి రత్నగిరి పర్వతాలకు వెళ్ళిపోయి తపస్సు సమాధి ముక్కును కోసుకుని ఆ నదిగా మారిందని చెబుతూ ఉంటారు. సరస్వతీదేవి వెళ్ళిన తర్వాత బ్రాహ్మణులను యజ్ఞం పూర్తి చేయమని కోరుతాడు బ్రహ్మణుడు. యజ్ఞం పూర్తి చేయమని కోరుతాడు బ్రహ్మదేవుడు. అందుకు వారందరూ తమకు శాప విముక్తి చేయమని, ఆ తర్వాతనే యజ్ఞ క్రతువు చేస్తామని అంటారు. అప్పటికే యజ్ఞ ఫలంతో సిద్ధించిన శక్తులతో గాయత్రీదేవిని పుష్కర్ ప్రముఖ తీర్థక్షేత్రంగా వర్ధిల్లుతుందని, ఇంద్రుడు మళ్ళీ స్వర్గాన్ని గెలుచుకుంటాడని, విష్ణుమూర్తి రాముడిగా జన్మిస్తాడని, బ్రాహ్మణుడు గురువుగా గౌరవంగా అందుకుంటారని శాప తీవ్రతను తగ్గిస్తుంది. బ్రహ్మ దేవాలయం పుష్కర్లో మాత్రమే ఉండడానికి ఇదే కారణం. అయితే బ్రహ్మ దేవాలయాలు అత్యంత అరుదుగా ఉన్నప్పటికీ అక్కడక్కడ లేకపోలేదు. కానీ అవేమీ పుష్కర్లో మాత్రంగా ఉండవు. ఎందుకంటే ఈ ఆలయ స్థలాన్ని స్వయంగా బ్రహ్మదేవుడే ఎంపిక చేసుకోగా యాగనందుడు విశ్వామిత్రుడు కట్టించాడన్నది పౌరాణిక కథనం. ఇక వీడియోలోకి వస్తే రేపు మంగళవారం ఉదయాన్నే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసి తలస్నానం చేసి పూజకు కావలసిన అన్నీ సిద్ధం చేసుకోండి. ముందుగా తులసి కోట దగ్గర శుభ్రంగా తుడిచి కడిగి ముగ్గు వేయండి. ఇక ఒక మంచి క్లాత్ను తీసుకోండి. బ్లాక్ బ్లూ కలర్లో ఉన్న క్లాత్ను తీసుకోకుండా రెడ్ గ్రీన్ రంగులో ఉన్న క్లాత్ను తీసుకోండి. ఆ తర్వాత 12 నల్ల జీడి గింజలను వేయండి. జీడి గింజలు ఈ పరిహారంలో చాలా ఉపయోగమైన వస్తువులు. నల్ల జీడి గింజలు మీ యొక్క ఆర్థిక పరిస్థితులను మెరుగుపరచడానికి మరియు ఇతరులు మీ మాట వినడానికి చేయడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. పరిహార శాస్త్రంలో వీటికి చాలా విశిష్టత ఉంటుంది. డబ్బును మరియు మనుషులను ఆకర్షించడానికి నల్ల జీడి గింజలు చాలా బాగా ఉపయోగపడతాయి. అంతేకాదు మీపై ఉన్న నెగిటివ్ ఎనర్జీని, మీ ఇంటిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తరిమి కొడతాయి. మీపై ఎవరైనా చెడు ప్రయోగాలు చేసినా ఆ యొక్క చెడు ప్రయోగ ప్రభావం నీపై ఎలాంటి ప్రభావం చూపించకుండా ఉండేలాగా ఈ నల్ల జీడి గింజలు సహాయపడతాయి. ఈ నల్ల జీడి గింజలను 12 తీసుకొని వాటిని ఒక క్లాత్లో వేసి పసుపు కుంకుమ ఒక రూపాయి బిళ్ళ వేసి కొన్ని అక్షింతలను కూడా వేసి మూట కట్టి తులసి కోటలో పెట్టి దీపం వెలిగించి ధూపం చూపించండి. అలా తులసి కోట దగ్గర తమలపాకులు వేసి అందులో 2 అరటి పండ్లు పెట్టి నైవేద్యంగా పెట్టి చూపించండి. తర్వాత తులసి కోటకు నమస్కరించుకోండి. ఇప్పుడు తులసి కోటలో పెట్టిన మూటను తీసి మీ చేతిలో పట్టుకొని మీకు ఉన్న సమస్యలను గురించి చెప్పుకోండి. మీకున్న ఆర్థిక సమస్య గురించి, మీ దాంపత్య జీవితంలో ఉండే సమస్యల గురించి, కుటుంబ పరంగా ఉన్న ఎదుర్కొంటున్న సమస్యల గురించి చెప్పుకొని ఆ మూటను మీ కళ్ళకు అద్దుకొని తులసి కోటలోనే కొంచెం మట్టిని తీసి ఈ మూటను అంతలో పాతి పెట్టేయండి. ఈ పరిహారం చాలా రహస్యంగా చేసుకోవాలి. ఈ మూటను తులసి కోటలో పెట్టినట్లయితే ఎవరికి చెప్పకూడదు. చీకటితో చేసుకుంటే మంచిది. ఇలా వీటిని దోసి మొక్కలో నాటడం వల్ల అప్పు సమస్యలు తీరిపోతాయి. అలాగే మీ జీవితంలో ఉన్న ఇతర సమస్యలు కూడా తగ్గిపోతాయి. ఈ మూట తులసి కోట రేపు మంగళవారం పెట్టడం వల్ల అందరూ మీ మాట వింటారు, మీకు విలువ ఇస్తారు, విలువ కూడా చక్కగా మీ మాట వింటారు. మీ దాంపత్య జీవితంలో ఉన్న గొడవలు మీకు తెలియకుండానే తగ్గిపోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రేపు మంగళవారం తులసి కోటలో వీటిని పెట్టి ఆర్థిక పరంగా వృద్ధి చెందండి. ఆనందంగా సుఖవంతమైన జీవితాన్ని గడపండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి రేపు మంగళవారం రోజు ఈ విధంగా చేసుకోవడానికైతే ట్రై చేయండి. ఇంతవరకు చూసిన ధన్యవాదాలు.